Hello everyone, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు కలెక్టివ్ లవ్ రీడింగ్ చూద్దామండి. ఎవరికైనా రీడింగ్ రెజనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజనేట్ అవ్వకపోతే మాత్రం ఈ మెసేజెస్ మీకు కావని అర్థం. ఓకే, ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అని అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే అవుతుంది. మీరు కాల్ చేయొచ్చు, మెసేజ్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్. అలాగే manifestation, reunion remedies 100% work అవుతాయి. ఎవరికైనా కావాలన్నా అప్రోచ్ అవ్వచ్చు, అవి కూడా ఛార్జబుల్ అండి. So thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో రీడింగ్ స్టార్ట్ చేద్దాం. సో అసలు రీసెంట్ పాస్ట్లో ఏం జరిగింది, ప్రజెంట్ ఏం జరుగుతుందని చూద్దాం. సో రీసెంట్ పాస్ట్లో ఏం జరిగింది, ప్రజెంట్ ఏం జరుగుతుంది? Under the deck six of wands. మీరు కానీ మీ పర్సన్ కానీ క్యాన్సర్ అయి ఉండొచ్చు, water sign, or Gemini, Libra, Aquarius అయి ఉండొచ్చు, ఎయిర్ సైన్. సో రీసెంట్ పాస్ట్లో the world, chariot and six of pentacles. Recent పాస్ట్లో మీ ఇద్దరి మధ్య ఒకే సైకిల్ are okay pattern అయితే రిపీట్ అవుతూ వస్తుంది, because the world. And చాలామంది లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉన్నారు, like different cities or countries. And things అన్నవి చాలా చాలా స్లోగా మూవ్ అయ్యాయి రీసెంట్ పాస్ట్లో. చారియట్ ఎనర్జీ, చాలా అబ్స్టికల్స్ కూడా ఉన్నాయి మీ రిలేషన్షిప్లో, లైక్ థర్డ్ పార్టీ అని, లేదా కెరియర్ గురించి డిస్టర్బెన్సెస్ అవ్వచ్చు, లేదా equal give and take disturbances అవ్వచ్చు. ఎందుకంటే సిక్స్ ఆఫ్ పెంటికల్స్ ఉంది ఇక్కడ, ఖచ్చితంగా ఈక్వల్ గివ్ అండ్ టేక్ అన్నది లేదు. అందుకే మీ రిలేషన్షిప్లో చాలా అబ్స్టికల్స్ ఉన్నాయి అండ్ థింగ్స్ అన్నవి చాలా చాలా స్లోగా అయితే మూవ్ అయ్యాయి రీసెంట్ పాస్ట్లో. సో రీసెంట్ పాస్ట్లో మీ ఇద్దరి మధ్య సిచ్యువేషన్ అనేది అంత బాగాలేదు. ప్రెజెంట్ వచ్చేసి three of cups, nine of swords and five of swords. Present ఇంకా వర్స్ట్గా ఉంది to be honest, because three of cups అంటే థర్డ్ పార్టీ. ఖచ్చితంగా ఇక్కడ ఫ్యామిలీ అయి ఉండొచ్చు, లేదా వేరే పర్సన్ అయి ఉండొచ్చు, లేదా ఫ్రెండ్స్ అయి ఉండొచ్చు. ఖచ్చితంగా ఇక్కడ థర్డ్ పార్టీ అన్నది మీ రిలేషన్షిప్ని స్ట్రాంగ్గా ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది. ఈ థర్డ్ పార్టీ వల్ల మీ ఇద్దరు చాలా సఫర్ అవుతున్నారు. అది మెంటల్ సఫరింగ్ అనమాట. Over thinking, anxiety, depression, so ఇలాంటివన్నీ కనిపిస్తున్నాయి. బట్ మీ ఇద్దరిలో ఒక పర్సన్ మాత్రం మెంటల్గా చాలా చాలా సఫర్ అవుతున్నారు. సో ఇలా ఎవరు సఫర్ అవుతున్నారో మీరు ఖచ్చితంగా మీ లైఫ్ గురించి మీరు ఛార్జ్ తీసుకోవాలి. తీసుకోకపోతే మీ మెంటల్ హెల్త్ అన్నది కంప్లీట్గా డిస్టర్బ్ అయిపోయే అవకాశం ఉంది. సో మీరు దీని నుంచి బయటపడాలి మీ అంతటి మీరు, లేదంటే వేరే వాళ్ళతో డిస్కస్ చేయండి.
అంటే వేరే మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ మీ క్లోజ్ ఫ్రెండ్స్తో కానీ డిస్కస్ చేస్తే దీని నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. అలా కాకుండా మీ గురించి మీరే ఆలోచించుకుంటూ ఉంటే మాత్రం కష్టం, ఇలాగే ఆలోచిస్తే. And five of swords. So ఇద్దరు మిస్టేక్స్ని ఇక్కడ మీరు ఇద్దరు ఒకరు మిస్టేక్స్ని ఒకరు ఎత్తి చూపించుకుంటున్నారు, అదైతే కనిపిస్తుంది. Five of swords energy. So right now అయితే ఎనర్జీ అయితే అంత బాగాలేదు, ప్రెజెంట్ ఎనర్జీ అస్సలు బాగాలేదు. ఎస్పెషల్లీ థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ అయితే చాలా ఎక్కువగా కనిపిస్తుంది నాకు. సో అసలు ఇలాంటి సిచ్యువేషన్లో మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, సో తన ఇంటెన్షన్స్ ఏంటి, నెక్స్ట్ ఎలాంటి యాక్షన్ తీసుకుంటారన్న చూద్దాం. అలాగే మీ ఫీలింగ్స్, మీ యాక్షన్స్ కూడా చూద్దాం. దాని తర్వాత ఫైనల్ అవుట్కమ్ చూద్దాం. ఇక్కడ రాసులు అన్నది ఫస్ట్ ప్రయారిటీ కాదండి, మీకు రీడింగ్ రెజొనేట్ అవ్వడం ఫస్ట్ ప్రయారిటీ. మీకు రీడింగ్ రెజొనేట్ అయితే మీ రాసి వచ్చినా రాకపోయినా అసలు ఆలోచించక్కర్లేదు. ఒకవేళ రాసి వచ్చి మీకు రీడింగ్ రెజొనేట్ అయిపోతే ప్రయోజనం ఏముంది? మీకు ఫస్ట్ రీడింగ్ అన్నది రెజొనేట్ అవ్వాలి, అది ఇంపార్టెంట్. సో మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్, మీ person intentions. Under the deck temperance. So మీరు కానీ మీ పర్సన్ కానీ sagittarius అయి ఉండొచ్చు, ధనుస్సు రాశి, are capricorn అయి ఉండొచ్చు, capricorn వరకు taurus అయి ఉండొచ్చు. చాలా ఎర్త్ ఎనర్జీ అయితే ఉంది. సో మీ person current feelings 3 of pentacles, 4 of cups and the devil. ఖచ్చితంగా మిమ్మల్ని మిస్ అవుతున్నారు, మిస్సింగ్ ఎనర్జీ అయితే ఉంది, ఒబ్సెసివ్గా థింక్ చేస్తున్నారు. అగైన్ థర్డ్ పార్టీ చూసారా, ఇక్కడ కూడా 3 పీపుల్. సో థర్డ్ పార్టీ గురించి ఆలోచిస్తున్నారు, మీ గురించి ఆలోచిస్తున్నారు, సిచ్యువేషన్ ఎలా బ్యాలెన్స్ చేయాలి, ఎవరి మాట వినాలి, దీన్ని ఎలా రిజాల్వ్ చేయాలనే దాని గురించి చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నారు. ఇంటెన్షన్స్ వచ్చేసి 4 of pentacles, 6 of swords and 7 of swords. So intentions ఇక్కడ మీ పర్సన్దే మిస్టేక్ అని నాకు అనిపిస్తుందండి, ఎందుకంటే 7 ఆఫ్ సోర్డ్స్. సో మీ పర్సనే మిస్టేక్ చేశారు అది థర్డ్ పార్టీ విషయంలో. సో దాన్ని ఎలా రిజాల్వ్ చేయాలో తెలియక ఖచ్చితంగా మీతో మాట్లాడాలి అనే ఇంటెన్షన్ అయితే ఉంది, బట్ మాట్లాడే ధైర్యం లేదు. ఒకసారి కమ్యూనికేట్ చేయాలనుకుంటున్నారు, ఒకసారి చేయకూడదు అనుకుంటున్నారు. Because తనకు తెలుసు తను మిమ్మల్ని బ్యాక్ స్టాప్ చేశారని, అంటే లైక్ చీటింగ్ చేసినట్టు, లేదా మీరు ఏదైతే వద్దు అన్న పనిని మీ పర్సన్ చేశారు. సో అందువల్ల మీ పర్సన్ ఇక్కడ మిమ్మల్ని మిస్ అవుతున్నారు. అగైన్ ఇక్కడ థర్డ్ పార్టీ కూడా కంప్లీట్గా రిజాల్వ్ అయిందంటే నో క్లారిటీ. సో మీ పర్సన్ అది చేసే పరిస్థితులు అయితే లేరు, అంటే థర్డ్ పార్టీని కంప్లీట్గా రిమూవ్ చేసే పరిస్థితులు అయితే లేరు. సో అందుకే ఇక్కడ నాకు చాలా స్టక్ ఎనర్జీ కనిపిస్తుంది. మీ పర్సన్ ఇంటెన్షన్స్ కూడా తను మిస్టేక్ చేశానన్న భావన అయితే ఉంది కానీ, తను తప్పు చేశానన్న భావన అయితే ఉంది కానీ, ఇమీడియట్గా వచ్చి దీన్ని రిజాల్వ్ చేసుకోవాలి అనే ఎనర్జీ అయితే లేదు.
ఇక్కడ థర్డ్ పార్టీ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది. అందుకే ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవాలని ఇంటెన్షన్ కూడా లేదు. అండ్ ఇక్కడ తను చాలా పేషెన్సీగా వెయిట్ చేస్తున్నారు. ఓకే చూద్దాం, యాక్షన్ తీసుకుందాం, ఏం జరుగుతుందో చూద్దాం. And 5 of cups, but మిమ్మల్ని చాలా చాలా మిస్ అవుతున్నారు. జరిగిన దాని గురించి ఆలోచిస్తూ చాలా సఫర్ అవుతున్నారు, అదైతే ఉంది. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Pisces, Cancer, Scorpio, water sign అయ్యే అవకాశం ఉంది. ఇప్పుడు మీ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో చూద్దాం. ఓకే, సో మీరు కూడా చాలా ఓవర్ థింకింగ్ అయితే చేస్తున్నారు. మీరు కానీ మీ పర్సన్ కానీ Pisces వాటర్ సైన్ అయ్యే అవకాశం ఉంది, are sagittarius. ఇక్కడ 10 of Pentacles, Temperance and 7 of Wands. So మీరు మీ ఫ్యామిలీ గురించి ఆలోచిస్తున్నారు. ఒకవేళ ఫ్యామిలీయే థర్డ్ పార్టీ అయితే ఎలా దీని నుంచి బయటకు రావాలి, ఎలా ఈ ఫ్యామిలీ సిచ్యువేషన్స్ బయటకు రావాలి అని గట్టిగా ఆలోచిస్తున్నారు. మీరైతే చాలా డిఫెన్సివ్ ఎనర్జీలో ఉన్నారు. మీదైతే మిస్టేక్ లేదు. ఖచ్చితంగా మీ గురించి మీరు స్టాండ్ తీసుకోవాలి అని అనుకుంటున్నారు. మీరు కూడా చాలా పేషెన్సీగా వెయిట్ చేస్తున్నారు, సహనంగా. మీ టైం ఎప్పుడు వస్తుందా, సో మీరు ఎప్పుడు మాట్లాడదామా, మీ పాయింట్ ఆఫ్ వ్యూ మీరు ఎప్పుడు చెప్దామా అని అయితే మీరు 100% మీరు వెయిట్ చేస్తున్నారు ఇక్కడ. సో మీరు ఆల్రెడీ డెసిషన్ అయితే తీసేసుకున్నారు, జస్ట్ ఒక టైం కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. సో ఇక్కడ మీరు మీ ఫ్యామిలీ గురించి కూడా ఆలోచిస్తున్నారు. సో ఈ రిలేషన్షిప్లో ఉండడం వల్ల నా ఫ్యామిలీ కూడా సఫర్ అవుతుంది అనే ఫీలింగ్ మీకు కూడా ఉంది. సో ఇక్కడ ఏంటంటే మీరు మీ గురించి స్టాండ్ తీసుకోవాలి అని అయితే ఫిక్స్ అయ్యారు. అసలు మీ పర్సన్ నెక్స్ట్ యాక్షన్ తీసుకుంటారా లేదా, తీసుకుంటే ఎలాంటి యాక్షన్ తీసుకుంటారో చూద్దాం. King of Pentacles, 9 of Cups and Ace of Pentacles, the Fool. ఖచ్చితంగా మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారు. అది కూడా తనకి సెకండ్ ఛాన్స్ కావాలి అని ఖచ్చితంగా మిమ్మల్ని అప్రోచ్ అవుతారు. సో ఎస్, తన తప్పు తను తెలుసుకుని ఖచ్చితంగా మీ దగ్గరికి అయితే సెకండ్ ఛాన్స్ కోసం వస్తారు.
Because ace of pentacles అంటే new beginning, king of pentacles అంటే ఇప్పుడైతే తన మిస్టేక్స్ అన్ని తెలుసుకొని ఇదివరకట్లా కాదు, మీ పర్సన్ చేంజ్ అయ్యారు ఖచ్చితంగా. సో తను ఇప్పుడు మిమ్మల్ని అప్రోచ్ అవ్వడానికి టైం అయితే పట్టచ్చు, ఎందుకంటే తను చాలా మిక్స్డ్ ఎమోషన్స్తో ఉన్నారు. సో కొంచెం టైం అయితే పడుతుంది. బట్ ఇక్కడ న్యూ బిగినింగ్, తనైతే సెకండ్ ఛాన్స్ అడుగుతారు. సో అడగడం అడుగుతారు, బట్ అవుట్కమ్ ఎలా వస్తుందన్న చూద్దాం. సో ఇక్కడైతే యాక్షన్ అయితే 100% తీసుకుంటారు మీ పర్సన్ సైడ్ నుంచి. సో మీరు ఏమైనా యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారా చూద్దాం. మీ సైడ్ నుంచి మీరు ఏమైనా యాక్షన్ King of Cups, the Fool and Justice. Okay, మీరు ఇక్కడ ఏంటంటే నా పాయింటే కరెక్ట్, నేనేం తప్పు చేయలేదు. సో ఎస్, మీకు న్యూ బిగినింగ్ అయితే కావాలి, పర్సన్ అయితే వదిలేయాలని మీరు అనుకోవడం లేదు. బట్ మీరు అడిగే విధానం వేరేగా ఉందన్నమాట. అంటే ఎమోషనల్గా కాకుండా మీ పాయింట్ని మీరు రైజ్ చేయాలి అని అనుకుంటున్నారు. ఖచ్చితంగా మీకు న్యూ బిగినింగ్ కావాలి, ఎస్ మీరు యాక్షన్ తీసుకోవాలని అనుకుంటున్నారు. బట్ ఆ యాక్షన్ ఏంటంటే అంటే మీ పాయింట్ ఆఫ్ వ్యూ కరెక్ట్ అనే టైప్లో అనమాట. అంటే ఎమోషనల్గా ప్లీజ్ నాతో ఉండు, ప్లీజ్ నాకు ఈ రిలేషన్ కావాలి అలా కాదు. సో నేనేం తప్పు చేశాను, నా పాయింట్స్ కరెక్ట్, ఎందుకు ఈ రిలేషన్షిప్ వద్దనుకుంటున్నావు ఏంటి, ఇలా అడగాలని అనుకుంటున్నారు. సో ఇక్కడ ఇద్దరు న్యూ బిగినింగ్ కావాలనుకుంటున్నారు. సో అసలు మేజర్ అవుట్కమ్ ఏమొస్తుంది నియర్ ఫ్యూచర్లోనే చూద్దాం. అసలు నియర్ ఫ్యూచర్ అవుట్కమ్లో ఏమొస్తుందో చూద్దాం. The Tower, Knight of Cups and Ace of Wands and Death and Rebirth. Definitely reconciliation. Me relationship మళ్ళీ రీస్టార్ట్ అవుతుంది కొత్త ఎనర్జీతో. సో ఎవరైతే రీడింగ్ చూస్తున్నారో కంగ్రాచులేషన్స్. నేనైతే రీకన్సిలియేషన్ చూస్తున్నానండి with lot of passion. Maybe things అన్నవి మీ రిలేషన్షిప్లో చాలా స్లోగా మూవ్ అవుతూ ఉండొచ్చు, బట్ ఇక్కడైతే రీకన్సిలియేషన్కి చాలా ఎక్కువ ఛాన్సెస్ అయితే ఉన్నాయి. యా, సెకండ్ ఛాన్స్. మీరు కానీ మీ పర్సన్ కానీ gemini, libra, Aquarius అయి ఉండొచ్చు, ఎస్పెషల్లీ gemini అండ్ libra. ఖచ్చితంగా మీ ఇద్దరికి రిలేషన్ కావాలి. సో అందువల్లే మళ్ళీ ఈ రిలేషన్ రీస్టార్ట్ అయితే అవుతుంది. సో ఎస్, ఎవరైతే మీ పర్సన్ కోసం వెయిట్ చేస్తున్నారో రీకన్సిలియేషన్ అన్నది ఉంది. సో మీ రిలేషన్ ఇక్కడితో ఎండ్ అవ్వలేదు. సో యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటో ఓవరాల్గా చూద్దాం. Magician, Knight of Wands and Seven of Cups. Under the deck Three of Swords. So ఎవరైతే త్రీ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీలో ఉన్నారో లేదా పెయిన్ఫుల్ ఎనర్జీలో ఉన్నారో, ఓవర్ థింకింగ్ చేస్తున్నారో, యాంగ్జైటీ, డిప్రెషన్ ఇవన్నీ ఉన్నాయో, సో ఇక్కడ మీకు మెసేజ్ అంటే హీల్ your self. మీరు హీల్ అవ్వాలి. హీలింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్.
సో హీలింగ్ అన్నది చాలా చాలా important. And 7 of cups. So మీకు రిలేషన్షిప్ వైజ్ అవ్వచ్చు, కెరియర్ వైజ్ అవ్వచ్చు, చాలా ఆప్షన్స్ అయితే ఉండబోతున్నాయి నియర్ ఫ్యూచర్లో. సో మీరు ఇక్కడ డెసిషన్ మేకింగ్ అన్నది చాలా చాలా ఇంపార్టెంట్. సో అన్ని ఆప్షన్స్ ఉన్నాయి కదా అని గ్రీడీగా బిహేవ్ చేయొద్దు. మీకు ఏ ఆప్షన్ కరెక్టో దాన్ని చూస్ చేసుకుని దాని మీద వర్క్ చేయండి. లేదా మీకు రిలేషన్షిప్ వైజ్ ఆప్షన్స్ ఉంటే మీకు ఎవరు బెస్టో వాళ్ళని చూస్ చేసుకోండి. అంతేగాని మ్యానిపులేషన్ వద్దు, గ్రీడీ వద్దు. అండ్ ఏది చేసినా ప్యాషన్గా చేయండి. Knight of wands energy, but planning is very very important. And magician, me near ఫ్యూచర్లో మెజిషియన్ ఎనర్జీలో ఉంటారు. అంటే ఏంటంటే మీరు ఏదైనా మేనిఫెస్ట్ చేయాలి అని అంటే అది బెస్ట్ టైం అనమాట. సో నేను అదే చెప్పాను కదా మేనిఫెస్టేషన్ రెమెడీస్ అని, అవి 100% వర్క్ అవుతాయండి. ఎవరికన్నా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. సో మెజిషియన్ అంటే అదే మేనిఫెస్టేషన్, లైక్ కమ్యూనికేషన్ కావచ్చు, రీయూనియన్ కావచ్చు, లేదా జాబ్ కావచ్చు. సో మేనిఫెస్టేషన్ చేయడానికి అది బెస్ట్ టైం. అది చేస్తే కనుక మీ మేనిఫెస్టేషన్ అనేవి ఖచ్చితంగా సక్సెస్ఫుల్ అవుతాయని అర్థం. బట్ ఇక్కడ హీలింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో ఒకసారి మెజిషియన్ క్లారిఫై చేద్దాం. Yeah, emperor and be on your power no matter what. So ఎలాంటి సిచ్యువేషన్లో అయినా మీ పవర్లో మీరు ఉండండి. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, కాల్ చేయొచ్చు ఆర్ మెసేజ్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్ అమౌంట్ పే చేయాలి. అలాగే రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ 100% వర్క్ అవుతాయి. ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much. Please do share, like and subscribe. Thank you.